Hello friends, welcome to my channel. Nenu mi ammulu. ఈరోజు అయితే మేమైతే birthday ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. birthday ఎవరిదా అని అనుకుంటున్నారా? మొన్న షాపింగ్కి అయితే వెళ్ళినాం కదా, మా చెల్లె బుజ్జమ్మది.
మా బుజ్జమ్మది
మా ఛానల్ తరపు నుంచి అయితే బుజ్జమ్మకి happy birthday.
Happy birthday Bujjamma.
Okay friends, మా హనీ కనిపిస్తలేదు వీడియోలో.
హనీ అయితే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉంది, అప్పటి నుంచి రెడీ అవుతుంది. ఏం చేస్తుంది ఏమో చూద్దాం మెల్లగా చూపిస్తాం.
ఫ్రెండ్స్, మీకైతే ఇప్పుడు మా హనీని చూపిస్తా ఏం చేస్తుందో.
ఏం హనీ ఏం చేస్తుంది?
హనీ ఏం చేస్తున్నావు?
ఏమైపోయింది?
సెంటు కొట్టుకుంటున్నావా?
రెడీ కాలే? రెడీ అయిపోలే?
అయిపోయింది, పర్ఫ్యూమ్ కట్టుకుంటున్నాం.
అబ్బో
అబ్బో, ఎందుకని నీకు అవసరమా?
అవసరమా?
సమ్మర్ కదా, స్వెటర్ సాంగ్ కట్టుకుంటున్నా.
నెత్తిన వస్తుంది తెలుసా వాసనకి.
అంతా కొట్టిన రూమ్ మొత్తం.
పాప టైం అవుతుంది.
రూమ్ మొత్తం కొట్టిందంటే చూడు మమ్మీ,
అమ్మమ్మ ఫోన్ చేసింది అట్ట. అంత స్మెల్ ఇంతగానం వస్తుందండి. ఎంతగానం కొట్టినా రూమ్ ఎందుకు కొట్టినా?
రూమ్ అంతా కొట్టిందంటేనే.
లే, అందుకే స్మెల్ వస్తుంది అంతా. పైన అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే రెడీ అయిపోయినాం. ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మిగతా వ్లాగ్ అంట మా చెల్లె వాళ్ళ ఇంటికి పోయినాక కంటిన్యూ చేసా. మన ఛానల్ తరపు నుంచి బుజ్జమ్మకి happy birthday.
Happy birthday Bujjamma.
కమ్మలు పెట్టుకోలేదండి.
Hi friends, welcome to channel.
దృశ్య ఇక Bujjamma welcome to channel.
Welcome to channel.
ఇక ఇప్పుడే మా బుజ్జమ్మ ఇంటికి అయితే మేము వచ్చినాం. మా బుజ్జమ్మ ఇంకా రెడీ అవ్వలేదు, చూడండి ఆగ ఎట్లుందో.
Hi hi friends, welcome to hi friends.
hi friends చెప్పు. మా బుజ్జమ్మకైతే హెయిర్ స్టైల్ ట్రై చేస్తున్నా ఫస్ట్ టైం.
లాస్ట్ వరకు
ముద్ద జుట్టుకు
ఇల్లు ఎందుకుంటుంది సెంటు?
ఏంటిది బెల్టా?
నన్ను వండుకో కొట్టుకుంటారు.
కనిపిస్తలేదు కదా అక్క. ఏమైందిరా?
తీయొద్దు, జారుతుందా?
ఉండదు.
అదే
మా మ్యాచింగ్ మ్యాచింగ్ అంట. మ్యాచింగ్ మ్యాచింగ్. బుజ్జమ్మ అయితే నెయిల్ పాలిష్ పెట్టుకుంటుంది. ఎంత మంచిగా పెట్టుకుంటుందో చూడండి. మా బుజ్జమ్మకైతే birthday విషయం చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్లో. బుజ్జమ్మ హాయ్ చెప్పక్కడ. హాయ్ ఫ్రెండ్స్, నా birthday అను, నా birthday కేక్ కట్ చేస్తున్నాను చెప్పు. వద్దా? వద్దంట.
వాళ్ళు వచ్చి వాళ్ళు కేక్ తీసేసుకుంటారు.
ఆహా, ఎక్కడొచ్చి కేక్ తీసుకుంటారు అనేసి వద్దు అంట. మొత్తం కేక్ నీకేనా బుజ్జమ్మ?
నాకు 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 నాకు
నీకు రెడీ అయిపోయావు, ఇంకొద్దు, నువ్వు రెడీ అయిపోయావు.
నేల్ పాలిష్ నేల్ పాలిష్
మొత్తం మమ్మీ మేకప్ కూడా వేసింది.
మా బుజ్జమ్మకు మేకప్ వేస్తున్నా. ఆహా, నువ్వు ఆల్రెడీ వైట్గానే ఉన్నావు కదరా మమ్మీ, నీకెందుకురా? ఆల్రెడీ ప్యూర్ వైట్ ఉన్నావు, గ్లో కోసమా? చాలిగా. అయ్యో వద్దు బుజ్జమ్మ. లిప్స్టిక్ ఇరా.
కొంచెం సైడ్కి ఉంది
లిప్స్టిక్ తెస్తున్నా.
సైడ్ సైడ్
నవ్య లిప్స్టిక్ దేనికి పోయింది?
స్టిక్కర్ సైడ్కి ఉంది.
లిప్స్టిక్ ఎన్నో ఉంది.
ఇంకా రెడీ అవ్వలేదు కదా.
వాళ్ళ
అదనుకో.
వేసిన ఆల్రెడీ ఫ్రెండ్స్, ఆమెనే వేసుకుంటున్నారు. దయ్యం లాగా అయిపోయినావు మరి. మంచిగా వేసిన నేను. చాలుగా వేసుకున్నా, ఆల్రెడీ వేసిన.
Lipstick lipstick.
కుంకుమ కుంకుమ పోతుంది, కుంకుమ పోతుంది. అగో లిప్స్టిక్ పెట్టుకో. అమ్ము ఆను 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 ఆను.
ఇగో లిప్స్టిక్ కరెక్ట్ ఉంది, లిప్స్టిక్ మ్యాచ్ అయిపోయింది.
నాకు నెయిల్ పాలిష్ కావాలి, నేను వేసుకోవాలి కదా.
ఇంకొంచెం డార్క్ పెట్టక్క, లేదంటే లిప్స్ కి లిప్స్ కి
లిప్స్టిక్ ఓన్ లిప్స్టిక్
మా బుజ్జమ్మనే పెట్టుకుంటుంది లిప్స్టిక్.
నేను పెడతా, నేను పెడతా. మూతి నడుతుంది లైట్. చాలు
ఆగు ఆగు.
చాలుగా. సరే సరే సరే
ఆమె ఇట్లా పెట్టేసుకుంటుంది మొత్తం. ఆడ పైన అంటింది చూడు.
చాలు చూడు తగ్గించు సౌండ్. ఫ్రెండ్స్, ఇక మా బుజ్జమ్మ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. వీళ్ళ డాడీ అయితే ఇప్పుడు కేక్ తీసుకోవడానికి వెళ్ళిండు. కేక్ రాగానే కట్ చేపిస్తాం. బుజ్జమ్మ హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్. మా బుజ్జమ్మ డ్రెస్ మ్యాచింగ్ ఇక మా చెల్లి ఆమె డబ్బులు చేసింది.
అన్ని చాక్లెట్స్ నీకే మళ్ళా.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Bujjamma, happy birthday to you.
Light light
ఇది చూడు బుజ్జమ్మ,
మమ్మీ చూడు మమ్మీ, మమ్మీ బుజ్జమ్మ చూడు.
బుజ్జమ్మ చూడు.
One, two, three. One, two, three. One, two, one, two, three. One, two, one, two, three.
నువ్వు ఇటు నిలబడు మమ్మీ.
పెట్టు.
ఇక్కడ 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 శ్రేయాన్స్
పెట్టు. ఇటు చూడుగో అమలక్క దగ్గర చూడు.
శ్రేయాన్స్
నువ్వు పెట్టు అన్నయ్యకి, నువ్వు పెట్టు.
ఇది పెట్టు.
అన్నయ్య పెట్టు, పెట్టు. అదంటే పెట్టు, ఇదంటే పెట్టు, ఇదంటే పెట్టు,
అదంటే పెట్టు.
ఇదంటే పెట్టు. ఇగో పెట్టు.
ఇటు చూడు తల్లి.
బుజ్జమ్మ ఇటు చూడు.
నెక్స్ట్ అమ్ము చిన్ను మోహన్ రా.
మాంసం మెల్లగా.
Happy birthday Bujjamma.
Thank you చెప్పు.
చెప్పడం మన ఇంట వంట లేదు.
నవ్వు.
నీ ఫోనా?
ఆహా, తమ్ముడిది తమ్ముడిది.
అందరూ ఇట్లా దృశ్య పెట్టు తల్లి.
Three two one.
Left hand పెట్టింది.